ఇక్కడ గుడి and this is the hotel. మనమైతే వీడియో తీయద్దు.
ర్యాండమ్ జర్నీ ఇలాగే ఉంటది, ఎక్కడ ప్లానింగ్ లేదు.
కొంచెం సేపట్లో మొత్తం సముద్రం విడిపోతుంది. అసలుకే నిన్న పడిపోయాను యాక్చువల్గా హోటల్లో. మ్యాక్సిమం ట్రై చేశాను డ్రెస్ తడవకుండా మొత్తం ఈ సముద్రాన్ని దాటడానికి.
Hi hello welcome back to my channel with mee Godavari ammayi. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నాను. And this is Somnath temple. ఈరోజు థర్డ్ డే somanath టెంపుల్లో దర్శనం. సో రూమ్ అయితే ఇక్కడ దగ్గరలో తీసుకున్నమాట. ఇక్కడ గుడి and this is the hotel.
Night eight థర్టీకి అలాగా ద్వారకలో స్టార్ట్ అయ్యాం. Early morning five o'clock near by Somnath railway స్టేషన్లో దిగాము. అక్కడ నుంచి ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ చేసి సోమనాథ్కి అయితే రీచ్ అయ్యాం.
రూమ్లో అయితే చెక్ ఇన్ అయిపోయాము. సో ఇక్కడ ఫ్రెష్ అయ్యి దర్శనానికి వెళ్ళిపోవడమే. సో వ్యూ అయితే చాలా బాగుంది, కానీ ఇక్కడ ఫోటోగ్రఫీ not allowed. So ఇక్కడ సీషోర్ ఉంది అండ్ పక్కన టెంపుల్ అదంతా ఉంది. చాలా బాగుంది వ్యూ అంతా. Not allowed అంట. సో మనమైతే వీడియో తీయద్దు.
somanath గుడి కొంచెం ఈ ఏరియా అంతా కూడా పోలీస్ అండర్ లో ఉందన్నమాట. చాలా సెక్యూరిటీ ఉంది. పాకిస్తాన్ బార్డర్ ఏదో అనుకుంటా ఆ ఏరియా అంతా కూడా. నాకు సరిగ్గా ఐడియా లేదు. సో సెక్యూరిటీ అయితే చాలా ఉంది. ఫోన్స్ అవన్నీ అస్సలు అలౌ లేదు. రూమ్ లోనే మొబైల్స్ అవన్నీ వదిలేసి మేము దర్శనానికి అయితే వెళ్ళాం అనమాట. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. రెండు సార్లు దర్శనం అయితే చేసుకున్నాం అక్కడ somanath గుడి దగ్గర కూడా. ఆ బయట నుంచి వ్యూ కూడా చాలా బాగుంది. చాలా పెద్ద గుడి కూడా. ఆ మేము ఆ బయట వ్యూ అంతా కూడా మొబైల్స్ తీసుకెళ్తే వ్యూ అంతా కూడా కవర్ చేయొచ్చు అనుకున్నాము. చాలా విపరీతమైన ఎండ, అసలు నడిచి వెళ్ళేలా లేదనమాట. సో ఇంకా అందుకనే వెళ్ళలేదు. ఆ మేమైతే అక్కడి నుంచి somanath టెంపుల్ దగ్గరే కొన్ని ట్రావెల్స్ వాళ్ళు ఉన్నారు. అక్కడే మేము ట్రవేరా లాంటిది ఒకటి బుక్ చేసేసుకున్నాము, టోటల్ ఎయిట్ మెంబర్స్ కి కూడా. సో Bhavanagar కి వెళ్ళాలన్నమాట. somanath నుంచి around two fifty kilometres distance అయితే ఉంటుంది. సో మేమైతే స్టార్ట్ అయ్యి వెళ్లే ముందు somanath లోనే ఆ సీషోర్ ఉంటుంది కదా, అక్కడ శివలింగాలు ఉన్నాయన్నమాట. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, సముద్రం లోపల మనం నడిచి వెళ్ళగలిగే అంత డిస్టెన్స్ లోనే శివలింగాలు అయితే ఉన్నాయి. చాలా పెద్ద పెద్ద శివలింగాలండి. అందరూ కొంచెం లోపలికి వెళ్ళి పూజలు అవి చేసుకుంటున్నారు. అండ్ ఇక్కడ నుంచి వ్యూ చూడండి somanath టెంపుల్. యాక్చువల్ గా మేము తీసుకెళ్ళమన్న ప్లేస్ వేరే అండ్ డ్రైవర్ కి అర్థమయ్యి మమ్మల్ని తీసుకొచ్చిన ప్లేస్ వేరే అన్నమాట. బట్ ఎనీవేస్ మేము ఈ సముద్రంలో శివలింగాలు అవన్నీ కూడా చూడగలిగాం కదా. ఇక్కడ చాలా ప్లేసెస్ లో సముద్రం ఒడ్డున అలాగా శివలింగాలు అవన్నీ ఉంటాయన్నమాట. సో ఇక్కడ నుంచి గుడి చూస్తే జూమ్ చేస్తేనే ఎంత పెద్దగా ఉందో చూడండి. యాక్చువల్ గా గుడి కూడా చాలా పెద్దగా ఉంటుంది. ఇంకా ఆ రోజు వ్లాగ్ అంతా ఏం లేదు, జస్ట్ ట్రావెలింగే.
ఇప్పుడు మనం భా- Bhavanagar దగ్గరలో ఉన్న ఒక చిన్న ఊరికైతే వచ్చాము. ఇది వచ్చేసి నిష్కలంక్కి అలాగే భావనగర్కి మధ్యలో ఉంది. సో రేపు పొద్దున్న Nishkalank mahadev టెంపుల్కి దర్శనానికి వెళ్ళాలి. సో అందుకని ఇక్కడ ఆగితే వెళ్ళడానికి ఈజీగా ఉంటుంది. రేపు ట్వెల్వ్ ఓ క్లాక్కి అక్కడ గుడి సముద్రం దగ్గర గుడి ఓపెన్ అవుతుంది అనమాట. నీళ్లు వెనక్కి వెళ్ళాలి, అప్పుడే మనం దర్శనం చేసుకోగలం గుడిలో. సో అది డిఫరెంట్ డిఫరెంట్ టైమింగ్స్లో ప్రతిరోజు ఓపెన్ అవుతుంది. సో రేపు అయితే ట్వెల్వ్ ఓ క్లాక్కి ఓపెన్ అవుతుందంట, ఆ టైంకి అయితే వెళ్ళాలి. అండ్ ఇక్కడ సిద్ధి వినాయక్ హోటల్ అని చెప్పేసి ఒక హోటల్ అయితే కనిపించింది. ఫ్రెండ్స్ రికమెండ్ చేస్తే ఇక్కడ ఆగాము. రూమ్స్ అయితే ఓకే బాగానే ఉన్నాయి, నీట్గానే ఉన్నాయి. సో ఇంకొకటి ఏంటంటే ఇక్కడ కొంచెం ప్రశాంతంగా ఉంది. అండ్ ఇక్కడే హోటల్ అవన్నీ ఉన్నాయి, పిల్లలు ఆడుకోవడానికి కూడా ఇక్కడ అన్నీ ఉన్నాయన్నమాట. సో అందుకని ఇక్కడే stay for night. Random journey ఇలాగే ఉంటుంది, ఎక్కడ ప్లానింగ్ లేదు. ఆ టైంకి ఎలా అనిపిస్తే, ఎక్కడికి వెళ్ళాలనిపిస్తే అక్కడికి వెళ్తున్నాము. సో మెయిన్ కొన్ని ప్లేసెస్ అనుకున్నాము, ఆ ప్లేసెస్ వరకు కవర్ చేస్తున్నాము. ఎక్స్ట్రాగా ఈ ఎండల్లో, ఇంత ఎండల్లో మనం అసలు తిరగలేకపోతున్నాం. సెవెన్ ఓ క్లాక్ అయ్యింది, స్టిల్ ఇంకా ఎండగానే ఉందన్నమాట.
జ్యోతిర్లింగాల్లో ఒకటైన somanath దేవాలయ దర్శనంతో అలాగే కొంచెం జర్నీ తోటి థర్డ్ డే అంతా అలా ఆ, గడిచిపోయింది. ఎండ్ ఆఫ్ the day మేము వచ్చేసి Bhavanagar దగ్గరలో ఉన్న ఒక ఊర్లో ఇలా స్టే చేసి నైట్ అంతా రెస్ట్ తీసుకున్నాం.
Day four in Gujarat. So ఈరోజు వచ్చేసి Nishkalank mahadev టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఎక్కడంటే ఇది Bhavanagar దగ్గరలో ఉంటుంది. నియర్లీ ఒక థర్టీ టు ఫార్టీ కిలోమీటర్స్ దగ్గరలో Nishkalank mahadev టెంపుల్ ఉంటుంది. ఈ టెంపుల్ స్పెషాలిటీ ఏంటి అన్నది మీకు ఈ వీడియోలో చెప్తాను.
గుడి టైమింగ్స్ లో కొంచెం కన్ఫ్యూజన్ అయితే ఉంటుంది, ఎందుకంటే ఎవ్రీ డే కూడా దీని టైమింగ్స్ అనేవి మారుతూ ఉంటాయి. అంటే మన తిథుల ప్రకారం కూడా అక్కడ వాటర్ మనకి స్ప్లిట్ అయ్యేది అంతా కూడా డిపెండ్ అయి ఉంటుంది అనమాట. ఈ Nishkalank mahadev గుడి చాలా ప్రాశస్త్యమైనది. ఈ గుడికి ఒక పెద్ద స్టోరీ ఉందండి, అదేంటో మీకు ఇప్పుడు చెప్తాను. కౌరవులు పాండవుల కురుక్షేత్రం యుద్ధం జరుగుతుంది కదా, ఆ యుద్ధంలో పాండవులు కౌరవులందరినీ చంపేస్తారు. సో చంపిన తర్వాత యుద్ధం అంతా అయిపోయిన తర్వాత పాండవులకి తన సొంత అన్నదమ్ములు చంపేశాము అన్న ఒక పశ్చాత్తాప భావన వాళ్ళు ఎక్కువైపోయి బాధపడుతూ గిల్టీ అంటారు కదా, ఆ ఫీలింగ్ లో ఉన్నప్పుడు కృష్ణుడి దగ్గరికి వెళ్ళి అడుగుతారంట, ఈ భావన మాకు ఎలా పోవాలి అని అడిగితే కృష్ణుడు చెప్తాడంట, మీకు ఒక నల్ల జెండా నల్ల ఆవుని ఇస్తాను, ఆ ఇవి ఎక్కడ దాకా అయితే వెళ్తాయో అంతవరకు వాటి వెనకాలే వెళ్ళండి. ఎక్కడైతే ఈ నల్ల ఆవు తెల్లగా మారుతుందో, నల్ల జెండా తెల్లగా మారుతుందో అక్కడ ఆ శివునికి తపస్సు చేయండి, మీరు చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి అని చెప్తాడు. సో అలాగే ఇక్కడ తపస్సు చేశారంట పాండవులు. అందుకే ఇక్కడ శివుడికి Nishkalank mahadev అని పేరు వచ్చింది.
Nishkalank mahadev టెంపుల్కి అయితే వచ్చేసాము. యాక్చువల్గా ఇక్కడ టైమింగ్స్ న్యాచురల్ టైమింగ్స్ అనమాట. అంటే ఇక్కడ సముద్రం నీరు ఎప్పుడు వెళ్తుందో ఎప్పుడు వస్తుందో తెలీదు, దానివల్ల పర్ఫెక్ట్ టైమింగ్స్ తెలియదు అనమాట. సో బై ఛాన్స్ మేమైతే లక్కీగా అది ఓపెన్ అవ్వక ముందే వచ్చాము. ఇంకొక హాఫ్ అన్ అవర్ దాకా వెయిట్ చేయాలంట. సో ఆ సముద్రం లోపల శివలింగాలు అయితే ఉంటాయి, అక్కడికి వెళ్ళాలి. కొంచెం సేపట్లో మొత్తం సముద్రం విడిపోతుంది. ఆ ప్లేస్ అంతా మనం నడుచుకుంటూ వెళ్తాం అనమాట. That is the speciality of this temple. So మీకు ఇంకా దగ్గరికి వెళ్ళాక ఇంకా క్లియర్గా చెప్తాను. ఇక్కడ అసలు యాక్చువల్గా గుజరాతీస్కి ఐడియానే లేదండి ఈ గుడి గురించి. బాగా దగ్గరున్న కొంతమందికి ఐడియా ఉంది, కానీ అసలు ఎవరిని అడిగినా మాకు తెలియదు మాకు తెలియదు అంటున్నారు. ఇక్కడ ఉన్న టూరిస్ట్ బస్సులు ఇవన్నీ మీరు చూస్తే చూడండి, మొత్తం టూరిస్ట్ బస్సులు ఉన్నాయి చాలా వరకు. సో ఈ బస్సులన్నీ మనకి ఆంధ్ర సైడ్ తెలంగాణ నుంచి వచ్చిన బస్సులు అనమాట. అంటే మన జనాలే ఎక్కువ ఉన్నారు ఇక్కడ. సో మనోళ్ళు ఎక్కడ దేవుడున్నా ఎక్కడ మంచి మంచి టెంపుల్స్ ఉన్నా నెతకడంలో ఫస్ట్ ఉంటారు.
ఇక్కడ నుంచి మన నడక అయితే స్టార్ట్ అయిపోయింది. సముద్రం ఒడ్డు నుంచి గుడి దాకా వన్ కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. సో మామూలుగా వాటర్ లేనప్పుడైతే నార్మల్గా నడిచేయచ్చు. ఇప్పుడు వాటర్ ఇంకా పూర్తిగా విడవలేదన్నమాట. సో అందుకే మనం కొంచెం సేపు వాటర్లో నడవాల్సి వస్తుంది. మనం ఈ ప్లేస్కి వచ్చినప్పుడు ఐదర్ ఈ వాటర్ స్ప్లిట్ అయినప్పుడైనా కంపల్సరీ చూడాలి, లేదంటే ఈ వాటర్ క్లోజ్ అయినప్పుడైనా చూడాలి. ఏదో ఒక టైమింగ్కి మనం అక్కడ ఉండేటట్టుగా చూసుకుంటే మంచిది. ఎందుకంటే ఆ అద్భుతం మళ్ళీ మళ్ళీ మనం చూసేది కాదు, ఎక్కడంటే అక్కడ మనకి ఇది కనిపించదు కదా. ఈ ప్లేస్ స్పెషాలిటీనే ఆ వాటర్ స్ప్లిట్ అవ్వడం, అలా నడుచుకుంటూ గుడికి వెళ్ళడం అనమాట. సో ఆ స్పెషాలిటీ మిస్ అయితే మనకి ఏదో ఒక సంథింగ్ మిస్ అయిన ఫీలింగ్ అయితే ఉంటుంది. సో ఇక్కడ చూసారు కదా, వాటర్ కొద్ది కొద్దిగా మార్నింగ్ నుంచి స్ప్లిట్ అయిన ఏరియా అన్నమాట. అందుకే ఇది అంత వెట్టగా ఉంది. అండ్ కొంచెం ఎదరికి వెళ్ళే కొద్దీ కొంచెం ఇంకా వాటర్ ఆ ఇంకా ఉందన్నమాట. వాటర్ లెవెల్స్ తడి తడిగా ఉంది. మేము ఇక్కడికి టెన్ థర్టీకి వచ్చి వాకింగ్ అయితే స్టార్ట్ చేసాము. కరెక్ట్ గా ట్వెల్వ్ ఓ క్లాక్ కి వాటర్ స్ప్లిట్ అవుతుంది అని చెప్పేసి మాకు ముందుగా మెన్షన్ చేశారు. సేమ్ ఎగ్జాక్ట్లీ వాళ్ళు చెప్పినట్టే ట్వెల్వ్ ఓ క్లాక్ కి అసలు వాటర్ అన్నదే లేదనమాట, మొత్తం స్ప్లిట్ చేసి.
చాలా స్కిడ్డీగా ఉంది, టప్మని జారి పడినా ఆశ్చర్యపోక్కర్లేదు. చాలా బంద బందగా బురద బురదగా రకరకాలుగా ఉంది. వాటర్ ఉన్న చోట్ల నడిస్తే కొంచెం జారట్లేదు, లేదంటే చాలా స్కిడ్డీగా ఉంది. అసలుకే నిన్న పడిపోయాను యాక్చువల్గా హోటల్లో, మెట్లు తగిలేసినాయి బాగా స్టెప్స్ మించి. కొంచెం జాగ్రత్తగా నడవలేదనుకోండి అసలు పని చేయదు అనమాట నడు. ఇక వాటర్ మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడికి వచ్చేసరికి వాటర్ కనిపిస్తుంది కదా, ఇలా కొంచెం కొంచెంగా వాటర్ అన్నది ఓపెన్ అవుతుంది అనమాట. సో అలా కొంచెం ఓపెన్ అయినప్పుడు అలా నడుచుకుంటూ వెళ్తున్నారు. ఎంతవరకు ఓపెన్ అయితే అంతవరకు నడుచుకుంటూ వెళ్తున్నారు.
సముద్రం అంతా వెనక్కి వెళ్ళిపోయాక ఆ ప్లేస్ ఏదైతే ఉందో అక్కడ చేపలు ఉంటాయి కదా, వాటిని తినడానికి ఇలాగా కొంగలు అయితే వచ్చినాయి అనమాట. మనకి చిన్ని చిన్ని చేపలు అలాగా ఫ్లోర్ మీద ఎగురుతూ కనిపిస్తూ ఉంటాయి. సో అవి తినడానికి ఈ కొంగలు అయితే వచ్చినాయి అనమాట. నేను అక్కడ ప్రతిదీ వీడియో తీయడం చూసి ఒక పెద్ద ఆయన ఫోటోగ్రాఫర్ అనమాట, వాళ్ళకి రోజు వెళ్ళేది దారిలో అలవాటు ఉంటుంది కదా, నేను ఫాస్ట్ గా మిమ్మల్ని తీసుకెళ్తాను ఫ్రంట్కి, వీడియో తీసుకోవచ్చు బాగుంటుంది అంటే నా చేయి పట్టుకుని అలా తీసుకెళ్తున్నారు అనమాట. చాలా భయం వేసింది.
చెప్పండి, హాయ్, ఎక్కడి నుంచి వచ్చారండి మీరందరూ? శ్రీకాకుళమా, రాజమండ్రియా? ఓ గుడ్ గుడ్. ఎంతమంది అండి మొత్తం? ముప్పై ఐదు మందా? ఓకే.
నేను ఇందాక మీకు చూపించాను కదండి, పెద్ద పెద్ద బస్సులు వేసుకుని అంతా మన వాళ్ళేనండి. ఆంధ్ర తెలంగాణ సైడ్ నుంచి చాలా మంది భక్తులు అయితే వచ్చారు. మా పిల్లలకు కూడా ఇది ఒక స్పెషల్ ఫీలింగ్ లా అనిపించింది. ఎప్పుడు గుళ్ళకి వెళ్తారు కానీ ఇలాగ ఒక గుడికి అయితే సముద్రంలో నడుచుకుంటూ ఎప్పుడు వెళ్ళరు కదా. చాలా స్పెషల్ గా వాళ్ళు ఫీల్ అయ్యారనమాట. ఎప్పుడెప్పుడు గుడికి వెళ్దామా, అది ఎప్పుడు ఈ వాటర్ అంతా స్ప్లిట్ అయితే చూద్దామా అన్నట్టు వాళ్ళు కూడా చాలా ఎక్సైటింగ్ గా ఉన్నారు. అడుగు వేస్తే చాలు కాళ్ళు బురదలోకి లోపలికంతా వెళ్ళిపోతుంది, అంత లోతైతే ఉంది. ఆ ఇంకా అలా నడుచుకుంటూనే అసలు ఎక్కడ ఆగలేదన్నమాట. మధ్యలో కొంచెం అలలు ఎక్కువ అయినప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ అలా వెయిట్ చేయడం, మళ్ళీ అలా తగ్గగానే మళ్ళీ నడుచుకుంటూ వెళ్ళడం అనమాట. మొత్తం వన్ అవర్ కూడా సేమ్ అదే ప్రాసెస్.
కష్టపడి అయితే నడుచుకుంటూ ఆల్మోస్ట్ ఎండ్ పాయింట్ కి రీచ్ అయిపోయాము. మ్యాక్సిమం ట్రై చేశాను డ్రెస్ తడవకుండా మొత్తం ఈ సముద్రాన్ని దాటడానికి. అండ్ మీరు అక్కడ చూస్తే we came to our destination. Almost నేల తగిలేసింది. We came, hurray. రాళ్ళు తగులుతున్నాయి, గుచ్చుకుంటున్నాయి. అబ్జర్వ్ చేస్తే చూస్తూ చూస్తూనే మనకి ఫ్లోర్ అంతా కనిపిస్తుంది కదా, కింద గ్రౌండ్ అయితే కనిపిస్తుంది. అలా కొంచెం కొంచెంగా క్లియర్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు లెవెన్ థర్టీ అయ్యింది, ఆల్మోస్ట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి మొత్తం మీరు మళ్ళీ షూట్ చేస్తాను చూస్తే ఇక్కడ అసలు వాటరే ఉండదు, కొంచెం కొంచెంగా వాటర్ వెనక్కి వెళ్తుంది. మళ్ళీ ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ ఆ టైంకి మొత్తం మళ్ళీ వాటర్ తోటి మొత్తం ఈ ప్లేస్ అంతా కూడా మునిగిపోతుందంట. సో అది ఇక్కడ స్పెషాలిటీ. అండ్ ఇక్కడ శివలింగాలు అయితే ఉంటాయి, ఐదు శివలింగాలు ఉంటాయి, అవి చూద్దాము. సో స్లోగా మొత్తం స్టాల్స్, పూజారులు, భక్తులు అందరూ మళ్ళీ ఒక గుడి అట్మాస్ఫియర్ వచ్చేసింది ఇక్కడ. విత్ ఇన్ మినిట్స్ లోనే చేంజ్ అయిపోయింది ఇక్కడ అట్మాస్ఫియర్ అంతా. ఇంత అక్కడ దాకా నథింగ్, ఎవ్వరు లేరు. ఆ చూడండి, అసలు మేము వచ్చినప్పుడు అయితే అసలు జనమే లేరు, ఇప్పుడు ఎంత మంది జనం ఉన్నారు అక్కడ.
మేము అక్కడికి వెళ్ళాక మాకు తెలిసింది ఏంటంటే ఇలా మార్నింగ్ టైంలో ఒకసారి, మిడ్ నైట్ టైంలో ఒకసారి వాటర్ విడుస్తుందంట. అంటే mid night twelve o'clock ఆ టైంలో ఒకసారి వాటర్ అంతా ఇలా స్ప్లిట్ అవుతుందంట. ఎర్లీ మార్నింగ్ ఫైవ్ కల్లా క్లోజ్ అవుతుందంట. ఆ మిడ్ నైట్ టైంలో అఘోరాలు వాళ్ళు వచ్చి ఇక్కడ మహాశివుడికి అభిషేకాలు అవన్నీ కూడా చేస్తారంట. ఆ విషయం మాకు ఆ తర్వాత తెలిసింది.
స్వామికి అభిషేకం చేద్దామని వాటర్ కలెక్ట్ చేసుకున్నాము. తీసుకొచ్చి ఉండాల్సింది గంగాజలము, ఋషికేశ్ గంగాజలం అక్కడ అమ్ముతున్నారు somanath somanath. సో అప్పుడు కొన్న బాటిల్ అనమాట, ఇప్పుడు ఇదిలా యూజ్ అవుతుంది. ఇక్కడే మనకి శివలింగం ఉంది. ఆల్రెడీ పూజలు అన్ని స్టార్ట్ చేశారు అందరూ.
పాండవుల్ని పాప విముక్తుల్ని చేయడానికి ఇక్కడ మహాశివుడు ఐదు లింగాల రూపంలో స్వయంభూగా వెలిశాడు. ఆ పాండవుల్ని సాక్షాత్కరించి నిష్కళంకుల్ని చేశారు కాబట్టి ఇక్కడ మహాదేవుడికి Nishkalank mahadev అనే పేరైతే వచ్చింది. మేమైతే ముందుగా సముద్రం నీటితో ఆ అభిషేకం అయితే చేసేసాము. తర్వాత పాలు దొరికాయి అన్నమాట, అక్కడే ఆ పాలాభిషేకం చేశాము.
ఇంత క్యూలో నన్ను చేపట్టుకుంది ఫ్రంట్కి తీసుకొచ్చారు కదా ఫోటోగ్రాఫర్, ఆయన ఉన్నారు. ఆ, సరే ట్వంటీ రూపీస్కి ఒక ఫోటో కాపీ అక్కడికక్కడే ప్రింట్అవుట్ తీసి ఇస్తున్నారు అనమాట. మనకి హెల్ప్ చేశారు కదా అన్న ఉద్దేశంతో ఒక టూ త్రీ ఫొటోస్ అయితే ఆయన దగ్గర ప్రింట్అవుట్ చేయించుకున్నాము.
Instant photo Nishkalank Mahadev.
ఇందాక మేము నడిచొచ్చిన దారే ఇది. ట్వెల్వ్ అయ్యేసరికి మీకు చూపిస్తాను ఎంత చక్కగా నార్మల్గా నడుచుకొచ్చేస్తున్నారో. ఆ ఒక సైడ్ అయితే వాటర్ ఉంటుంది అండ్ మనం నడుచుకొచ్చే సైడ్ అయితే మొత్తం వాటర్ అంతా క్లియర్ అయిపోతుంది. ఇప్పుడు చూడండి, మీకు ఇక్కడ కనిపిస్తున్నారు కదా ఎంత ఫ్రీగా జనాలు నడుచుకుంటూ వచ్చేస్తున్నారు. అసలు వాటరే లేదు అక్కడ. జస్ట్ ఒక పిల్ల కాలువ లాగా పాదాలు తడిచే అంత లెవెల్లోనే మనకు అక్కడ వాటర్ ఉంటుందన్నమాట. ఆ చాలా ఈజీగా నడుచుకుంటే వచ్చేస్తున్నారు. సముద్రపు నీళ్లు ఉన్నంతసేపు మట్టుకు ఇక్కడ ఒక గట్టు ఉంది, ఇక్కడ ఒక గుడి ఉన్నది అన్నది మనకు తెలియదు అనమాట. ఓన్లీ ఇక్కడ మీకు పైన కనిపిస్తున్న జెండా ఒక్కటే మనకి ఒడ్డు నుంచి కనిపిస్తుందంట, మిగతాదంతా నీటిలోనే ఉంటుంది. గుడి నుంచి రిటర్న్ బయలుదేరే టైం అయితే అయిపోయింది. చాలా హ్యాపీగా అనిపించిందండి ఇలాంటి ఒక స్పెషల్ ప్లేస్, స్పెషల్ గుడికి పిల్లలతో పాటు రావడం అనేది నిజంగానే ఒక స్పెషల్ ఫీలింగ్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఫ్యూచర్లో మనం రావచ్చు, కానీ మన పిల్లలు ఇలాంటి టెంపుల్స్, ఇలాంటి ప్లేసెస్ని ఎతుక్కుంటూ రావడం అన్నది ఆ చాలా కష్టం అనే చెప్పుకోవాలి. చూసారు కదా, టైం అయితే ట్వెల్వ్ థర్టీ అయ్యింది. ఈ టైంకి అసలు మనం పాదాలు తడిచే అంత లెవెల్ వరకే నీళ్లున్నాయి. ఈ టైంలో వస్తే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. మేము ముందుగా రావడం వల్ల ఇక్కడ వాటర్ అంతా ఎలా స్ప్లిట్ అవుతుంది ఏంటి అన్నది ఒక ఐడియా అయితే వచ్చింది. చాలా బాగా అనిపించింది. ఆ చెప్పాను కదా, ఏదో ఒక ఫేజ్ ఆఫ్ వాటర్ స్ప్లిట్టింగ్ కానీ క్లోజింగ్ కానీ మిస్ అవ్వకుండా చూడాలి అని చెప్పేసి. సో మేమైతే స్ప్లిట్టింగ్ చూసాము, చాలా హ్యాపీగా అనిపించింది. మీ అందరూ కూడా చూసి ఆనందించారని అనుకుంటున్నాము. సో అక్కడ ఐదు శివలింగాలకి కూడా పాలతోటి నీళ్ళతోటి అభిషేకాలు అయితే చక్కగా మన చేతులారా చేసుకోవచ్చు. అది ఇంకొక స్పెషల్ ఫీలింగ్. అండ్ ఇక్కడ చాలా మంది నేను అబ్జర్వ్ చేస్తే వాళ్ళు వెళ్ళే దారిలో గుర్తుగా ఏదో ఒక బ్రిక్ గాని అలాంటివి పెట్టుకుంటున్నారు అనమాట. స్టిక్స్ ఉంటాయి కదా, అలాంటివి పెట్టుకుంటున్నారంటే వాళ్ళ గుర్తుగా, అంటే ఇక్కడ వాటర్ లెవెల్ ఇక్కడ దాకా ఉంది వెళ్ళేటప్పుడు, ఇప్పుడు వాటర్ లేదు ఈ ఏరియాలో అని ఒక గుర్తు కోసం వాళ్ళు నిజంగా అది నిరూపించుకోవడం కోసం ఇక్కడ చూసారు కదా బ్రిక్ ఉంది, అలాగా పాతి వెళ్తున్నారు అనమాట. సో ఇదండి మా Nishkalank mahadev జర్నీ. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ టైంకి అయితే మళ్ళీ మా హోటల్ రూమ్ కి రీచ్ అయిపోయాము. సో అక్కడ కొంచెం ఫ్రెష్ అయ్యి హోటల్లో లంచ్ అది చేసేసుకుని మళ్ళీ లగేజ్ అంతా ప్యాక్ చేసుకుని అక్కడి నుంచి మా నెక్స్ట్ డెస్టినేషన్ అయిన వడోదరాకి అయితే రీచ్ అయిపోయాం. ఇక వడోదరాలో అయితే మాకు బెస్ట్ మూమెంట్స్ దొరికాయని చెప్పుకోవచ్చు. బ్యూటిఫుల్ పీపుల్ ని కలిసాం అండ్ బ్యూటిఫుల్ ప్లేసెస్ ని చూసాం. అవన్నీ మిస్ అవ్వకుండా మీరు చూడాలి అనుకుంటే నా నెక్స్ట్ వ్లాగ్ కంపల్సరీ మిస్ అవ్వకుండా ఫాలో అవ్వండి.
మేము వడోదరాలో అయితే ఒక ఫ్రెండ్స్ ఫ్యామిలీ ఇంట్లో ఉండబోతున్నాము. వాళ్ళ ఇంట్లోనే స్టే అన్నమాట టూ డేస్ కూడా. వాళ్ళ కోసం ఒక చిన్న గిఫ్ట్ కొందామని షాపింగ్ అయితే మధ్యలో ఆగామన్నమాట. ఇంకా వడోదర వచ్చేంత వరకు కూడా మాకు ఎక్కడ ఒక చిన్న సిటీ కూడా కనిపించలేదు వాళ్ళ కోసం ఏదైనా తీసుకుందాము అంటే. సో ఫైనల్ గా వడోదరాలోనే షాపింగ్ చేసి వాళ్ళ ఇంటికి అయితే రీచ్ అయిపోయాం. చాలా సింపుల్ అండ్ క్యూట్ ఫ్యామిలీ. మా కోసం డిన్నర్, హోమ్ ఫుడ్ ఎక్కడ మిస్ అవ్వకుండా ఆ టూ డేస్ మమ్మల్ని చాలా చక్కగా చూసుకున్నారు. సో ఇంతటితోటి ఈ వ్లాగ్ అయితే కంప్లీట్ చేసేస్తున్నాను. ఈ బ్యూటిఫుల్ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే don't forget to like, share and subscribe to our channel.